అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 20వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. కోటేశ్వరరావు మావయ్య, నేను అలా ఒకసారి గుడికి వెళ్ళి వద్దామని అంటే వెళ్ళాను. ఏరా నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతారు ఆవిడ్ని చూస్తూ. లేదన్నయ్య, నువ్వు కూర్చో, నీకు తమ్ముడికి కాఫీ తెస్తానని రాజీ గారు వెళ్తుండగా కాఫీ కప్తో ఎదురొస్తారు కౌసల్య గారు. అయ్యో వదిన, నువ్వు తెచ్చావా? నేను ఈరోజు నా చేత్తో అన్నీ కాఫీ పెట్టిద్దామని అనుకున్నా అని డల్ అయిపోతారు రాజీ గారు. కౌసి, ఈరోజు మా చెల్లి పెట్టిన కాఫీయే తాగుతానని కేశవ్ గారు అనగానే రాజీ గారు గబగబా కిచెన్లోకి వెళ్ళిపోతారు వాళ్ళ అన్నయ్యకి తమ్ముడికి కాఫీ తేవడానికని. సరే అండి, మరి కాఫీ అని ఆవిడ నసుగుతుంటే అక్కడే ఉండి వీళ్ళ మాటలు వింటున్న వినయ్ గారు, విమల్ గారు, సిస్టర్ ఆ కాఫీ మాకివ్వు, ఆయన గారు ఈరోజు వాళ్ళ చెల్లెల చేతి కాఫీ తాగితే మేము కూడా ఈరోజు మా సిస్టర్ చేతి కాఫీని తాగుతామంటారు. ఆ మాటకి కౌశల్య గారు ఆనందంగా సరే అన్నయ్య తీసుకోండి అని ఆ కాఫీని వాళ్ళిద్దరితో పాటు అక్కడే ఉన్న కోటేశ్వరరావు గారికి, చక్రధర్ గారికి కూడా నవ్వుతూ ఇచ్చి వెనక్కి వెళ్తూ అప్పుడే అక్కడికి వచ్చిన అభి, విజయ్, శివ, రంజిత్ వాళ్ళని చూసి, బాబు మీరు కూడా కాఫీ తాగుతారు కదా అని అభిని ఉద్దేశించి అడుగుతారు. ఆ తాగుతానత్తయ్య అని చిన్నగా నవ్వుతూ చెప్పగానే ఇప్పుడే తెస్తానుండని, నువ్వు కూడా తాగుతావు కదా బాబు అని విజయ్ని చూడగానే విజయ్ని అలా ఒక్కసారిగా అడగడంతో తడబడుతూ ఆ తాగుతానండి అని అనగానే, అండి ఏంటి, తను నీకు కూడా అత్తయ్యే అవుతుంది అని, నాకు మీ నాన్నలపైనే కోపం, మీ మీద కాదు అని ఇద్దరిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుంటారు కేశవ్ గారు. అలా వాళ్ళిద్దరూ పక్కన కూర్చోబెట్టుకోగానే వినయ్ గారు, విమల్ గారు ఎంతో సంతోషిస్తారు. నిజానికి వాళ్ళు ఇలా మంచి స్టేజ్లో ఉన్నారు అంటే దానికి మెయిన్ రీజన్ కేశవ్ గారే. కరెక్ట్ టైంలో సరైన నిర్ణయం తీసుకునేలా వాళ్ళకి ప్రేరేపించింది మాత్రం ఆయనే. ఇద్దరికి నిజానికి వాళ్ళిద్దరికీ కేశవ్ గారే గురువు అన్నట్టుగా ఉండేవాళ్ళు. అవన్నీ గుర్తు తెచ్చుకొని వాళ్ళ పిల్లలకి అర్థమయ్యేలా కేశవ్ గారి గొప్పతనం గురించి చెప్తూ ఉంటారు వినయ్ గారు. అలా వాళ్ళు ఆయన గురించి చెప్తూ ఉంటే కేశవ్ గారికి వాళ్ళ చిన్నతనం మొత్తం కూడా గుర్తు వచ్చి చిన్నగా నవ్వుకుంటారు. ఏరా అలా నవ్వుకుంటున్నావు, ఇన్నాళ్ళు నా మీద లేని ప్రేమ ఇప్పుడు ఇలా పొంగిపోతోంది అనా? ఈరోజు నువ్వు మా మీద కోపంగా ఉన్నావు అని నీ గురించి పిల్లలకి చెప్పకపోతే ఎలా, మేమున్నదే కదా చెబుతున్నామని అంటారు వినయ్ గారు. ఈలోపు రాజీ గారు కాఫీ తేవడంతో కేశవ్ గారు కృష్ణ గారితో పాటు అభి, విజయ్ వాళ్ళు కూడా తీసుకొని తాగుతూ ఉంటారు. ఇంకా అక్కడే ఉన్న సీతమ్మ గారిని చూసి, ఏంటత్తయ్య మీకు కూడా మా మీద ఇంకా కోపంగా ఉందా అని అడుగుతారు వినయ్ గారు. అయ్యో నా కోపం ఏమీ లేదు అల్లుడు గారు, ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరం ఎలా ఉంటున్నామో ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఇలా ఉంటున్నాం, రేపు ఎలా ఉంటామో ఎవరికీ తెలియదు. ఏదో నా కూతురు దూరంగా ఉంది, ఎలా ఉందో అని బెంగగా ఉండేది. కానీ నీ మీద ఏ రోజు నాకు కోపం లేదు. ఉన్నన్ని రోజులు ఈ కోపాలు తాపాలు అన్నీ వదిలి ఏదో ఇలా అందరితో పాటు కలిసిపోవడమే. ఇప్పుడు ఇలా ఉన్నాను, రేపు ఎలా ఉంటానో అని ఆ మాట సీతమ్మ గారి నోటి నుంచి రాగానే ఒక్కసారిగా అందరూ కంగారుగా అమ్మా అని రాజీ గారు, కేశవ్ గారు, కృష్ణ గారు అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన ఐసు, రంజిత్ ఇద్దరూ కూడా సీతమ్మ గారు చెరో పక్కన కూర్చొని, ఏంటి ముసలి ఆ మాటలు, అప్పుడే నా నుంచి తప్పించుకొని వెళ్ళిపోదామని అనుకున్నావా? అలా వెళ్తే నేను చూస్తూ ఊరుకుంటానా అని బొంగమూతి పెట్టుకొని చిరుకోపంగా అంటూ ఆవిడ భుజంపై పడుకొని, ఇంకోసారి అలా అన్నావు అంటే అస్సలు ఊరుకోను చెప్తున్నా. నాకు జాబ్ రావాలి, నేను నీకు డ్రెస్ కొనాలి, నువ్వు ఆ డ్రెస్ వేసుకొని నువ్వు నేను నా బైక్ మీద నిన్ను ఊరంతా తిప్పాలి. ఇలా ఎన్ని కోరికలున్నాయి, అవన్నీ తీరకుండా వెళ్ళిపోదామని అనుకుంటున్నావా? అయినా నిన్ను అలా ఎలా వెళ్ళనిస్తా? అన్నయ్య పెళ్ళి చేయాలి కదా, వాడి పెళ్ళికి మనిద్దరం కలిసి ఎంత హంగామా చేయాలి ఆ అని అంటూ గదిమి కోపంగా ఆవిడ భుజంపై పడుకుంటుంది ఐసు. తను అలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్కి మురిసిపోతుంటారు. ఏదో అలా మాట వరుసకు అన్నానులేవే, అయినా రంజిత్ పెళ్లి కన్నా ముందు నీ పెళ్లి చూడాలి కదా నేను, అప్పటి వరకు నేను ఎక్కడికి వెళ్ళనులే అని ఆవిడ చిరునవ్వుతో అనగానే, నిన్ను ముసలి అంటూ పళ్ళు బిగదీసి కోపంగా ఆవిడ్ని చూస్తూ, నీకు ఇప్పటికే చాలాసార్లు చెప్పా నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని, ముందు అన్నయ్య పెళ్లి చేయమని. నేను ఇంకా చదువుకోవాలి, జాబ్ చేయాలి, లైఫ్ని కొంచెమైనా ఎంజాయ్ చేయాలి కదా. అవన్నీ అవ్వకుండా పెళ్ళి అని ఇంకోసారి అన్నావు అంటే ఈసారి నేనే నిన్ను మా తాత దగ్గరికి పార్సిల్ చేసేస్తా. పైన ఎంచక్కగా ఇద్దరూ కలిసి డ్యూయట్ పెట్టుకుని డాన్సులు వేసుకుందరు గాని అని సీరియస్గా అంటుంది ఐసు. ఆ మాటలకు అక్కడ ఉన్న అందరూ కూడా పగలబడి నవ్వుతారు. తన మాటలకు నవ్వుకుంటున్న వినయ్ గారు వాళ్ళని, అభి వాళ్ళని చూసి దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. అమ్మో మా కోడలి పిల్ల మంచి గడసరే అని విమల్ గారు అనగానే, రాజీ నీ మేనకోడలు డిట్టో దిగిపోయిందిగా నీలాగే అనగానే రాజీ గారు అవును అని చిన్నగా నవ్వుతూ, ఏంటైసు మా అమ్మని అన్నేసి మాటలంటున్నావు, అడిగేవారెవరూ లేరని అనుకుంటున్నావా అని రాజీ గారు చిరుకోపంగా అనగానే, వదిన మీరు కంగారు పడి అత్తయ్య గారికి సపోర్ట్ చేయకండి, ఎందుకంటే ఆ నానమ్మ మనవరాలు ఇద్దరూ ఒకటే తోడు దొంగలు, కొంచెం సేపు ఉంటే సపోర్ట్ చేసిన మీ మీదే ఇద్దరూ కలిసి రివర్స్ అవుతారు అని కౌసల్య గారు అనగానే ఐసు కౌసల్య గారిపై పళ్ళు నూరుతూ కోపంగా చూస్తుంది. చూసింది చాలే, నువ్వు నన్ను ఏమీ భయపెట్టలేవు కానీ వెళ్ళు వెళ్ళు అని కౌసల్య గారు అనగానే, చూసావా నానమ్మ, నీ ముందే నీ కోడలు నన్ను ఎన్నెన్ని మాటలంటుందో, ఇప్పుడు వీళ్ళందరూ కూడా అవి నిజము అని అనుకుంటారు కదా అని చిన్నగా ఏడుపు గొంతుతో ఆవిడకు మాత్రం వినిపించేలా అంటుంది ఐసు. ఏంటి కౌసల్య, నీకు చాలాసార్లు చెప్పా నా మనవరాల్ని ఏమైనా అన్నావు అంటే అసలు ఊరుకునేది లేదు అని. ఏదో చిన్నపిల్ల, ఏదో నానమ్మ అని నా మీద చిన్న జోక్ వేసింది, ఆ మాత్రం దానికే ఇలా అందరి ముందు నా మనవరాలి పరువు తీయాలా?
అలా తీస్తానంటే చూస్తూ ఊరుకోను చెప్తున్నా అని ఆవిడ అనగానే, దీనికి పరువు కూడా ఉందా అని రంజిత్ అనగానే వెనక నుంచి నడుంపై గట్టిగా గిల్లుతుంది ఐసు. ఉష్ అని ఉన్నమాట అంటే ఇలాగే కోపం వస్తుంది మరి అని అంటాడు నడుంపై రుద్దుకుంటూ. జాగ్రత్త అని వేలుతో బెదిరిస్తుంది రంజిత్ని ఐసు. రాక్షసి కోతి అని రంజిత్ కోపంగా అనగానే, నాన్న చూడు నేను ఎన్నిసార్లు చెప్పాను కోతి అనొద్దని అని రంజిత్పై పడి మరీ కొడుతూ ఉండగానే ఐసు ఆగు అని శివ విడిపించి, ఇప్పుడు వాడు ఏమన్నాడని నిజమే కదా అన్నాడని నవ్వుతూ, నువ్వు నిజంగానే కోతివే కదా అని శివ అనగానే, నువ్వు కూడానా, ఉండండి మీ ఇద్దరి పని చెప్తా అని అంటూ వాళ్ళిద్దరి వెనుక పరుగులు పెడుతుంది. అమ్మా ఐసు పడిపోతావని కేశవ్ గారు అంటారు. వాళ్ళని చూసి నవ్వుతూ, పిచ్చిపిల్ల అది లేకపోతే అసలు ఇల్లు ఇల్లులా ఉండదనుకో అని ఐసుని చూసి మురిసిపోతారు సీతమ్మ గారు. అభి అలా ఐసుని చూస్తూ ఉండిపోతాడు. అలా ఆయన పిలుస్తూ ఉండగానే ఐసు అక్కడ అనుకోకుండా వాటర్పై కాలు వేయటంతో జారి వెనక్కి పడబోతుంది. ఐసు అలా పడబోతూ ఉండగా చూసిన కౌసల్య గారు అమ్మా ఐసు అని అంటూ ఒక్కసారిగా పిలవడంతో అక్కడే దగ్గరగా ఉన్న అభి ఐసు అలా పడిపోవడంతో అలర్ట్ అయ్యి వెంటనే లేచి 2 అడుగుల్లో తన వద్దకు వెళ్ళి ఒక్కసారిగా ఐసుని ఒక చేత్తో తన చెయ్యి పట్టుకొని ఆపి, అయినా బ్యాలెన్స్ కుదరకపోవడంతో ఇంకో చేతిని తన నడుం చుట్టూ చెయ్యి వేసి ఐసు పడిపోకుండా పట్టుకుంటాడు. పరుగు పెట్టే రంజిత్ శివ కూడా కౌసల్య గారి అరుపులతో ఆగి వెనక్కి చూసి ఐసు జాగ్రత్త అని వెనక్కి వెళ్తారు. అలా జారగానే ఎక్కడ తను పడిపోతుందో అని ఐసు గట్టిగా కళ్ళు మూసుకొని ఉంటుంది. అభి అంత దగ్గరగా ఉన్న ఐసుని అలా కనురెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ ఎర్రని చిన్ని పెదాలు, ముట్టుకుంటే కందిపోయేలా ఉన్న తెల్లని మేని ఛాయ, ఒక పక్క బుగ్గపై పడే బుగ్గ సొట్ట, అలా ఐసుని చూస్తూ అభి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతాడు. పడిపోతాననుకున్న ఐసు ఇంకా తను పడకపోవడంతో, పైగా తనని ఎవరో చేత్తో పట్టుకున్నట్టుగా గాల్లో తేలుతున్నట్టు అనిపించడంతో చిన్నగా కళ్ళు తెరిచి చూస్తుంది. అలా తెరిచిన తనకి ఎదురుగా అభిని చూసి అలా తనని తాను కళ్ళు ఆర్పకుండా చూస్తున్న అభిని చూడగానే చిన్నగా తన గుండె అదురుతుంది కంగారుగా. అమ్మా ఐసు నీకేం కాలేదు కదా అన్న కౌసల్య గారి మాటలతో అభి ఈ లోకంలోకి వచ్చి తననే ఇబ్బందిగా చూస్తున్న ఐసుని చూసి ఇంకా నెమ్మదిగా తనని సరిగ్గా నించోబెడతాడు. తనలా నిలబడగానే ఇంకా కేశవ్ గారు, సీతమ్మ గారు అందరూ వచ్చి ఐసుని పట్టుకొని నీకు దెబ్బలేమీ తగలలేదు కదా అని అడుగుతారు. లేదని అంటుంది ఐసు. తను అలా అందరిలో పడిపోవడం ఇబ్బందిగా ఉండడంతో సరే దెబ్బేమీ తగలేదు కదా ఇంకా పూజకు టైం అవుతోంది వెళ్దామని సత్యవతి గారు అనడంతో ఇంకా అందరూ తలా ఒకటి పూజ దగ్గరికి కావాల్సిన వస్తువులను పట్టుకొని బయలుదేరతారు. అందరూ కూడా సరదాగా ఉంటుంది అని నడిచి వెళ్తారు. ఐసు, శ్వేత అద్వైత్ని చెరోపక్క పట్టుకొని మాట్లాడుకుంటూ నడుస్తూ ఉంటారు. అభి అధిరను ఎత్తుకొని విజయ్ వరుణ్తో పాటు కబుర్లు చెప్పుకుంటూ వెళ్తుండగా వాళ్ళకి ముందుగా వెళ్తున్న రంజిత్ శివాలను చూసి విజయ్ శివ అని పిలుస్తాడు. ఏంటి శివ అసలు వచ్చాక నన్ను కలవనే లేదు? అదేం లేదు సార్ అని శివ అనగానే విజయ్ కోపంగా అదే మరి ఇప్పుడు మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం కదా, పైగా నువ్వు ఇప్పుడు నాకు బావ అవుతావు, అలా సార్ అని పిలుస్తావేంటి అని కసిరినట్టుగా అంటాడు విజయ్. అదేమీ లేదు సా అని అనబోయి బావా అని నవ్వుతూ అంటాడు. అబ్బా ఇప్పుడు ఈ పిలుపు బాగుందని హాయ్ రంజిత్ అని రంజిత్ని కూడా పిలిచి అలా మాట్లాడుకుంటూ నడుస్తారు స్లోగా. రంజిత్ ఎక్కడ వర్క్ చేసేది అని అభి అడుగుతాడు. అది బావా బెంగళూరులో కంపెనీలో వర్క్ చేస్తున్నా అని అలా కొంచెం సేపట్లోనే వాళ్ళిద్దరూ కూడా బాగా క్లోజ్ అయిపోతారు. అలా రంజిత్ ఎంతో క్యూట్గా ఉన్న అదిరని ఎత్తుకోవాలని చూస్తాడు. కానీ పాప అభి దగ్గర నుంచి ఎవరి దగ్గరికి రాదు. ఇంకా కోటేశ్వరరావు గారు కేశవ్ గారితో మాట్లాడుతూ, నీతో సాయంత్రం ఒక విషయం మాట్లాడాలి కేశవ, చాలా ఇంపార్టెంట్ విషయం, ఎక్కడికి వెళ్ళకని మరీ మరీ చెప్తాడు. అవునా మావయ్య, అదేదో ఇప్పుడే చెప్పండి కేశవ్ గారు అన్నా కూడా లేదు ఇప్పుడు కాదు సాయంత్రం మాట్లాడుకోవచ్చని కోటేశ్వరరావు గారు అనడంతో ఇంకా కేశవ్ గారు సరే అని అంటారు. ఇలా ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటూ గుడికి వస్తారు. నిన్నట్లాగానే పూజని చాలా బాగా పీటల మీద కూర్చొని జరిపిస్తారు విమల్ గారు ఈశ్వరి దంపతులు. పూజ అంతా అయిపోయాక ఇంకా ఒక ఖాళీ ప్లేస్లో కొంచెం సేపు కూర్చొని వెళ్దాం అనుకుని ఎవరికి నచ్చిన ప్లేస్లో వాళ్ళు ప్రసాదాలు తింటూ కూర్చొని ఉంటారు. అలా పెద్దవాళ్ళందరూ ఒక చోట కూర్చుంటే పిల్లలు అంతా ఒక చోట కూర్చొని ఉంటారు. అభి పిల్లల్ని నిన్నటి నుంచి వదలకుండా ఇద్దరిని తన దగ్గరే ఉంచుకుంటాడు. కొంచెం సేపటికి అదిరక ఆకలి వేసి ఏడుస్తోంది. ఒక కంట ఐసు పిల్లల్ని చూస్తూనే ఉంటుంది. ఏంటి బేబీ ఎందుకు ఏడుస్తున్నావు, నీకు ఇక్కడ కంఫర్ట్గా లేదా అని ఏవో కబుర్లు చెప్తూ అదిరా ఏడుపు ఆపాలని ట్రై చేస్తుంటాడు అభి. అయినా మన పాప వినకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది. ఒకవేళ ఆకలి వేసి ఏడుస్తుందేమో అని పాలు పట్టిద్దామని చూసినా అసలు బాటిల్ నోట్లో పెట్టుకోకుండా బాటిల్ని తోసేస్తూ ఏడుస్తూ ఉంటుంది. అలా చూసిన శ్వేత ఎందుకు ఏడుస్తోంది అన్నయ్య అని తను తీసుకునే ప్రయత్నం చేస్తుంది శ్వేత. కానీ శ్వేత దగ్గరికి కూడా వెళ్లకుండా అలా ఏడుస్తూనే ఉంటుంది. అలా అక్కడ ఉన్న విజయ్, వరుణ్, శివ, రంజిత్ వాళ్ళు కూడా తన ఏడుపు ఆపాలని చాలా ప్రయత్నం చేస్తుంటారు. ఐసుకి పాప అలా ఏడుస్తుంటే అసలు ప్రాణం ఊరుకోవడం లేదు. ఎందుకు ఏడుస్తోందని తన ప్రాణం కొట్టిమిట్లాడిపోతుంటుంది. పోనీ వెళ్ళి స్వతంత్రంగా తీసుకుందామని చూసినా అభి దగ్గర నుంచి ఎలా తీసుకోవాలా అని పరిపరి విధాలుగా తన మనసు ఆలోచిస్తూ ఉంటుంది. పెద్దవాళ్ళు వాళ్ళకి కొంచెం దూరంలో ఉండడం వల్ల వాళ్ళకి పాప ఏడుపు వినిపించదు. ఏమైంది బుజ్జికన్నా, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు అని అభి ఎంత వారించినా కూడా వినకుండా ఏడుస్తూ ఉన్న అదిరను చూసి ఇంకా తన మనసు ఒప్పుకోక పాప ఇంకొంచెం సేపు అలా ఏడిస్తే ఎక్కడ నోరు తడి ఆరిపోయి స్పృహ తప్పుతుందో అని అనిపించిన వెంటనే ఇంకా ఐసు ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా అభి దగ్గరకు వెళ్ళి చేయి చాపుతుంది పాపని ఇమ్మని అభిని చూస్తూ. అలా ఐసు వచ్చి పాపని ఇవ్వమనడంతో అభి పాప అలా ఏడుస్తుందని అప్పటికే ఎందుకు ఏడుస్తుందో ఇంతలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అన్నయ్య ఒకసారి ఐసుకివ్వు, తన దగ్గర అయితే పాప ఏడుపు ఆపుతుంది, ఒక్కసారి ఇవ్వని శ్వేత అనడంతో అభి ఇవ్వనా వద్దా అని ఆలోచనలు ఉండగానే అదిరా తన ఎదురుగా ఉన్న ఐసుని చూడగానే ఒక్క ఉరుకులో ఐసు చేతిలోకి వెళ్ళిపోతుంది ఏడుస్తూనే. అప్పటి వరకు ఎవరి దగ్గరకు వెళ్లకుండా ఉన్న పాప అలా ఐసు చేయి చాపగానే పాప అలా అలవాటు ఉన్నట్టుగా వెళ్ళడంతో అక్కడ ఉన్న శివ, రంజిత్ వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఇంకా ఐసు అదిరం చేతిలో ఊపుతూ, ఎందుకు ఏడుస్తుంది నా బంగారు తల్లి, ఇక్కడ నీకు నచ్చలేదా, మన ఇంటికి వెళ్ళిపోదామా చిట్టి తల్లి అని అటు ఇటు తిప్పుతూ ఉండగానే ఐసు మాటలకి అప్పటికే ఐసు దగ్గరికి రావడంతో కొంచెం ఏడుపాపిన పాప ఇంకా ఐసు మాటలకి ఏడుపు మొత్తం ఆపి నోట్లో వేలు పెట్టుకొని ఉంగాలు కొట్టడం మొదలు పెడుతుంది. ఇంకా ఏడుపు ఆపిందని ఐసు ఒక చోట కింద మఠం వేసుకొని కూర్చొని పాపని ఒడిలో పడుకోపెట్టుకొని పాల డబ్బా ఇవ్వమని అన్నట్టుగా చేయి చాపుతుంది అభిని చూస్తూ. అప్పటికే అదిరా ఐసు దగ్గర అలవాటు ఉందని తెలుసు కాబట్టి అంత ఆశ్చర్యపోకపోయినా అలా తన కళ్ళ ముందు పాపని ఐసు అలా తల్లిలా సాకుతుంటే అలా వాళ్ళిద్దరిని చూస్తూ ఉండిపోతాడు అభి. ఇంకెంతసేపటికి పాల డబ్బా ఇవ్వకపోవడంతో ఐసు శ్వేతకి సైగ చేస్తుంది. అప్పటికే ఆకలితో ఉన్న పాప ఐసుని చూస్తూ నోట్లో వేలు పెట్టుకొని చీకేస్తూ ఉంటుంది. కాలు రెండు పైకి పెట్టి ఆడిస్తూ. ఇంకా ఆ శ్వేత ఐసు సైగను అర్థం చేసుకుని అన్నయ్య బాటిల్ అని చెప్పి అభి చేతిలో నుంచి తీసుకొని ఐసుకిస్తుంది. ఐసు బాటిల్ తీసుకొని చిట్టి తల్లి నో it's bad habit అని వేలు బయటికి తీసి కర్చీఫ్తో తుడిచి ఆమ్ కావాలా నా బుజ్జి తల్లికి, ఆకలేస్తుంది కదా ఈ బుల్లి బొజ్జకని ఆ బాటిల్ క్యాప్ తీసి బాటిల్కి కర్చీఫ్ చుట్టి ఆ పాలు ఎవరికీ కనిపించకుండా మళ్ళీ చిట్టి తల్లికి పాలు తాగేటప్పుడు పొరపాటున ఎవరైనా చూస్తే తన బంగారు తల్లికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని ఒక కాలు ఊపుతూ బాటిల్ని తన చిన్ని పెదాలకు అందించగానే అప్పటికి ఏడ్చి ఏడ్చి ఆకలి ఇంకా ఎక్కువ అవడంతో వెంటనే పాలుని ఆ బుజ్జి పొట్టలో నింపుకొని తన ఆకలిని తగ్గించుకుంటుంది అదిర తల్లి. ఒక్క గుటకలో ఆ బాటిల్ని ఖాళీ చేసి ఏడ్చి ఏడ్చి ఉండడం వల్ల అలా ఐసు ఒడిలోనే హాయిగా బొజ్జుంటుంది చిట్టి తల్లి. అమ్మ ఐసు పాప పడుకుంది, ఒక క్షణం కంగారు పెట్టేసిందిగా అని అదిరా బుగ్గను ముద్దుగా లాగుతుంది శ్వేత. ఏ శ్వేత ఏంటిది, పడుకున్నప్పుడు పిల్లలకు అలా చేయకూడదు, దిష్టి తగులుతుంది అని చిన్నగా కసిరి చేత్తో దిష్టి తీస్తుంది. కానీ ఇదంతా చూస్తున్న శివ రంజిత్లకి మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తమ ఎదురుగా ఉంది తమ చెల్లి ఐసు ఏనా అని వాళ్ళల్లో వాళ్ళకే నమ్మకం కుదరడం లేదు. ఒక నిమిషం ఒకరి మోకాలు ఒకరు చూసుకుంటారు. తమ దగ్గర చిన్నపిల్లల మొండిగా అల్లరి చేస్తూ వాళ్ళని ఆట పట్టిస్తూ కావాల్సింది గొడవపడి పట్టుపట్టి మరీ సాధించుకునే తమ చెల్లి ఏనా తను అని అలా తమ ముందు ఒక బిడ్డకు కన్న తల్లిలా ఇంత మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తున్న ఐసుని చూడగానే తమకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. నిజానికి ప్రతి ఆడపిల్లలోనూ ఒక తల్లి ఉంటుందని నానుడి ఇప్పుడు ఐసు విషయంలో నిజము అని అనిపించింది ఆ క్షణం. కానీ వారికి అర్థమవ్వని విషయం, ఇప్పటి వరకు అసలు అభి దగ్గర నుంచి ఎవరి దగ్గరకు, చివరికి తన మేనత్త దగ్గరకు కూడా వెళ్ళని పాప అలా ఐసు దగ్గరికి వెళ్ళి చొరవగా వెళ్ళడం, ఐసు కన్నతల్లిలా బిడ్డను చూడడం, అలా అలవాటుగా తన దగ్గర నిద్రపోవడం మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది వాళ్ళకి. అలా పాప కడుపు నిండా పాలు తాగి హాయిగా ఐసు దగ్గర నిద్రపోవడం ఇవన్నీ చూడగానే అభికి మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఆ క్షణం అభి ఐసుని చూస్తూ నీకు జీవితంలో ఎప్పుడూ కూడా ఎటువంటి కష్టం రాకుండా నీ మొహంలో ఆనందం సంతోషం తప్ప దుఃఖం బాధ నీ చిటికిన వేలు కూడా తాకకుండా నీ కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటానని తన మనసులో ఒక ప్రమాణంలాగా చేసుకుంటాడు. ఆ క్షణం అభికి కూడా తెలియదు ఎందుకలా ఐసుకి మాటిచ్చాడో మరి. ఇంకా పిల్లల్ని చూసి ఒక క్షణం పైకి చూసిన ఐసుకి తనని నిశితంగా చూస్తున్న రంజిత్ శివాలను చూడగానే ఒక క్షణం కంగారుగా అనిపించి ఇంకా పాపను శ్వేతకిచ్చి పైకి లేచి అమ్మని పిలుస్తానని ముందుకు వెళ్ళిపోతుంది. అమ్మో, అన్నయ్యలేంటి అలా చూస్తున్నారు, ఏదో తప్పు చేసినట్టు. కానీ నేను ఎందుకు భయపడాలి, ఏదో అలా పాపని ఏడుపు ఆపించడానికి ఏదో అలా చేశా, అందులో భయపడాల్సింది ఏముంది, నేను ఇలా భయపడ్డానికి. కాకపోతే తీగ లాగితే దొంగ కదులుతుంది అనే సామెతలాగా మళ్ళీ ఆ నైట్ ఏం జరిగిందో మళ్ళీ అన్నయ్యలకు ఎక్కడ తెలుస్తుందో, మళ్ళీ లేనిపోని గొడవ అని తనలో తను అనుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇక్కడ పెద్దవాళ్ళంతా కలిసి ఒక చోట కూర్చొని ప్రసాదాలు తింటూ ఉంటారు. చక్రధర్ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, గుడి మాత్రం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉందని సీతమ్మ గారు అంటారు. అవును పిన్ని, కొంచెం కొండ ప్రాంతం కదా, గాలి అది బాగా వస్తుంది అంటే కాకుండా ఈ చుట్టుపక్కల ఇంకేమీ లేకపోవడం వల్ల చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇక్కడ కానీ మెడిటేషన్ చేస్తే సూపర్ పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయని వినయ్ గారు కూడా నవ్వుతూ అంటారు. అమ్మా రాజీ, ఇక్కడ ఎవరూ లేరు, మనం మాత్రమే ఉన్నాం కాబట్టి అడుగుతున్నా, ఏదో పెద్దదాన్ని మనసు ఊరుకోక అడుగుతున్నా, అభిబాబు ఒక్కడే వచ్చాడు, పిల్లల్ని ఒక్కడే ఎలా చూసుకుంటాడు, నిన్నటి నుంచి చూస్తున్నా బిడ్డ పాపం ఒక్కడే ఎలా అని ఇద్దరితో పడతాడని సాగదీస్తూ ఇంకా మన అభి నయమే, చాలా ఓపిక బిడ్డకి, ఏమీ కోడలు ఎందుకు రాలేదని అడుగుతుంది సీతమ్మ గారు. అవునక్క, నేనే ఈ విషయం గురించి నిన్ను అడుగుదామనుకున్నా, ఒకవేళ ఏమైనా జాబ్ కానీ చేస్తుందా ఏంటి అని రాజీ గారి తమ్ముడైన కృష్ణ గారు కూడా అడుగుతారు. సీతమ్మ గారు మొత్తం కుటుంబానికి ఆ డౌట్ ఉండి ఉంటుంది కాబట్టి అందరూ కూడా రాజీ గారి వైపే చూస్తారు, ఆవిడ ఏం చెప్తారా అని. అదే టైంకి మన ఐసు కూడా వాళ్ళకి దగ్గరలోకి రావడం వల్ల ఆ మాటలు విన్నాక అక్కడే కొంచెం దూరంలో ఆగిపోతుంది. నిజానికి అది ఎప్పటి నుంచో తన మదిలో ఉన్న ప్రశ్న. తను వాళ్ళకి పరిచయమైన దగ్గర నుంచి చాలాసార్లు వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళినా కూడా పిల్లల అమ్మ అనే వ్యక్తి తనకు అస్సలు కనిపించలేదు కాబట్టి ఇంకా రాజీ గారు అప్పటి వరకు తన పుట్టింటి వరకు కనిపించడంతో అభి గురించి పిల్లల గురించి బెంగ మర్చిపోవడం వల్ల అప్పటి వరకు చాలా సంతోషంగా 100 వాట్స్ బల్బులాగా వెలిగిపోయిన ఆమె మొహం ఒక్కసారిగా కరెంటు పోయిన ట్యూబ్లైట్ లాగా అయిపోయింది బాధాకరంగా. ఒకసారి వినయ్ గారి వైపు చూస్తారు ఏం చెప్పాలని. ఇంకా ఆయన తన భార్య ఫేస్లో కనిపిస్తున్న బాధకి డాక్టర్ చెప్పిన మాటలు గుర్తొచ్చి ఆవిడ మనసుని బాధ పెట్టే విషయాలకు సాధ్యమైనంత దూరంగా ఉంచండి అనే మాటలు గుర్తొచ్చి చెప్పు అన్నట్టుగా కళ్ళార్పుతాడు. వెళ్ళి తన దగ్గరగా కూర్చొని తన చేతిని చేతిలోకి తీసుకొని ధైర్యం ఇస్తున్నట్టుగా ఇంకా అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్ళు ఇంకా ఆగనంటూ బయటకు వచ్చేస్తూ ఉంటే అవి చూసిన కేశవ్ గారు, కృష్ణ గారు, సీతమ్మ గారు కూడా కంగారు పడిపోతూ ఏమైందని ఆవిడ చుట్టూ కూర్చుంటారు. ఇంకా ఆవిడ వాళ్ళ కళ్ళలోకి చూస్తూ తమ కోడల గురించి పిల్లలు పుట్టాక ఎలా వాళ్ళను అభిని కూడా కాదు అని వెళ్ళిపోయిందో, వాళ్ళకి డివోర్స్ అయిపోవడం, అప్పుడే రాజీ గారికి హార్ట్ అటాక్ రావడం, తను బాధపడుతుందని తన పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోవడం, ఇలా జరిగింది మొత్తం చెప్పి ఆవిడ చాలా బాధపడుతూ ఉంటారు జరిగిన విషయాన్ని తలుచుకుంటూ. ఇదంతా విన్న అక్కడి వాళ్ళకు కూడా అభి విషయంలో జరిగిన దానికి చాలా బాధపడతారు. అయ్యో అదేం విడ్డూరమే, పిల్లల్ని కన్నాక అలా పిల్లల్ని వదిలి ఏ ఆడదైనా వెళ్తుందా? ఆ దరిద్రం మీకు ఎక్కడ దొరికింది, దొంగ మొహంది. ఇలాంటి వాళ్ళని చూస్తూనే అమ్మ అన్న పదానికి అర్థం పోతుంది. అసలు ఆడదైనా అది, దాని అమ్మ బాబు ఎలా ఊరుకున్నారని ఆవిడకొచ్చిన తిట్లని తిడుతూ ఉంటుంది. బాధపడకీశ్వరి అని కేశవ్ గారు కూడా ఆవిడ భుజం చుట్టూ చేయి వేసి ఓదారుస్తారు. ఇంకా ఆవిడ కూడా తన బాధ తట్టుకోలేక ఆయన భుజంపై తలవాల్చి, ఇదే నా బాధ అన్నయ్య, అప్పటి నుంచి వీడికి ఇంకో పెళ్లి చేద్దాం, పిల్లలతో ఇబ్బంది పడతాడని ఎంత చూసినా వాడు మాత్రం ఇంకో పెళ్ళికి అస్సలు ఒప్పుకోవడం లేదు. ఆ వచ్చిన అమ్మాయి నా ఆస్తిని చూసో లేకపోతే నా అందానికి మోజుపడో వస్తుంది కానీ నా పిల్లలకి తల్లిగా మాత్రం రాదమ్మా. ఇప్పటికే వాళ్ళకి తల్లి లేకుండా చేస్తా, ఇంకా ఇంకో పెళ్లి చేసుకుని వాళ్ళకి తండ్రిని నాకు ఉన్న కొద్దిపాటి మనశ్శాంతిని కూడా దూరం చేసుకోవాలా అని అంటున్నాడు అని చెప్తుంది రాజీగారు. కథ ఇంకా ఉంది. మరి అభికి భార్య లేదని, ఆ పిల్లలకి తల్లి లేదని తెలిసిన ఐసు ఫీలింగ్ ఏంటి? మరి ఐసుని అభికి ఇవ్వడానికి రాజీ గారు అడుగుతారా? దీనికి కేశవ్ గారు ఒప్పుకుంటారా? అసలు ఎవరినో ప్రేమించిన ఐశ్వర్య అభిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.